ఐఐహెచ్టి అనేది ఇండియన్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ హండ్లూమ్ టెక్నాలజీ. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసింది. స్టేట్ గవర్నమెంట్కు ఎక్కడ పెట్టాలనేది ప్లేస్ చూపించాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్.
State government.
అయితే మొదలు ఐఐహెచ్టి శాంక్షన్ అయినప్పుడు పోచంపల్లి పేరు వినిపించింది, పోచంపల్లికే వస్తుందని. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ఆలోచన ఏంటంటే స్కిల్ యూనివర్సిటీస్ మొత్తం ఒక క్లస్టర్ లాగా ఒకే ఏరియాలో ఉండాలనేది ఆయన ఆలోచన. ఎమ్మెల్యే గారు పోయి అడిగినారు, ఎంపీ గారు అడిగారు, మేము కూడా ప్రభుత్వం దగ్గర పోయి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. పోచంపల్లి ఇవ్వడం అంటే పెట్టాలి, ఇది బేస్ హ్యాండ్లూమ్ అంటేనే పోచంపల్లి, Pochampally అంటేనే హ్యాండ్లూమ్, ఇంకా దీంట్లో వేరే పేరు లేదు.
Pochampally handlooms.
అయితే దీంట్లో భాగంగా వాళ్ళు పరిశీలన చేస్తున్నారు. ఇప్పుడు సానుకూలమైనటువంటి నిర్ణయం వచ్చింది. రేపు పొద్దున కనుముక్కులనే పెట్టే ఆలోచనలో ఉన్నారు. ఆల్రెడీ పరిశీలన చేస్తున్నారు, కలర్స్ కూడా వేస్తున్నారు.
పోచంపల్లికి వచ్చే అవకాశం ఉందా మరి?
పోచంపల్లి 99% పోచంపల్లికి వచ్చే అవకాశం ఉంది. అంతవరకు దాకా ఏమైందంటే ఇప్పుడు అక్కడ సౌత్ తీసుకుపోతున్నారు స్కిల్ యూనివర్సిటీలో పెట్టడానికి, అక్కడ కూడా పెట్టలే.
యా.
ఇప్పుడు హైదరాబాద్లో నడుస్తుంది, ఇప్పుడు పబ్లిక్ గార్డెన్లో ఉంది, సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ అని ఆ బిల్డింగ్లో నడుస్తుంది అనమాట ఐఐహెచ్టి.
పార్క్.
కాబట్టి దాంట్లో ఇబ్బంది ఏం లేదు, మనకు వచ్చినట్టే లెక్క. మేము పోచంపల్లి మినిస్టర్ గారిని తీసుకొచ్చి చేనేత సదస్సు నిర్వహించడం జరిగింది. దాంట్లో బలంగా మేము అడిగినాము, మంత్రి గారు కూడా అనౌన్స్మెంట్ కూడా చేసేసారు.
ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో, ఇందాక పెద్దలు చెప్పారు, ఐఐహెచ్టి కూడా ఈ ప్రాంతంలో ఉంటే ఈ పుణ్యభూమిలో దానికి సార్థకత ఉంటుంది. తప్పకుండా మా ప్రతిపాదన కూడా అదే. ఇక్కడ ఉన్నటువంటి ఆ పార్కును కూడా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, కార్యదర్శి గారు పరిశీలించి అక్కడ రామానంద తీర్థాలన లేకపోతే ఈ పార్కులోన ఇందాక చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా పోచంపల్లి కేంద్రీకృతంగా ఉండాలి. చేనేత అంటేనే పోచంపల్లి, దానికి ఆ మహానుభావుడు లక్ష్మణ్ బాపూజీ గారి పేరు కూడా ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేశారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంత పెద్దలు కూడా తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారితో సంప్రదించి అది పోచంపల్లికి వస్తేనే ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ కి గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది, తప్పకుండా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.